నమస్తే మిత్రులారా, ఈరోజు ఉదయం పదకొండు గంటల నుండి వివిధ టీవీ ఛానల్లో సిపిఐ మావోయిస్టు పార్టీ కేంద్ర కమిటీ నాయకుడు, పొలిట్ బ్యూరో మెంబర్, ఆ పార్టీ అధికార ప్రతినిధిగా ఉన్న Abhay అలియాస్ సోను అలియాస్ మల్లోజుల వేణుగోపాలరావు మహారాష్ట్ర ప్రభుత్వం ముందట అరవై మంది సంఖ్యతో తను సరెండర్ అవుతున్నాడనే వార్తలు టీవీ ఛానల్లో పట్ల వస్తున్నాయి. నాలుగైదు గంటల క్రితం నుండి ఈ వార్తలు వస్తున్నప్పటికీ కన్ఫామ్ అవునా కాదనే దాంతో కూడా వివిధ ఛానల్స్ను, వివిధ న్యూస్ ఛానల్స్ను, ఇంగ్లీష్, హిందీ అంటే వీడియో ఛానల్సే కాకుండా కూడా వివిధ పేపర్ ఛానల్స్ను కూడా పరిశీలించడం జరిగింది. ఈ పరిశీలన ప్రకారంగా ఏంటంటే బీబీసీ లాంటి, పీటీఐ సంస్థ లాంటి అనేకమైన న్యూస్ ఛానల్స్ వాళ్ళు అంటే వాళ్ళు రాస్తున్న విషయాలు ఏవైతున్నాయో చాలా విశ్వసనీయమైన సమాచారం ప్రకారంగా అంటే అరవై మందితోటి సరెండర్ కాబోతుండు అనేది ఏదైతుందో అన్ని ఛానల్స్ లోపల కూడా రాయడం జరిగింది. ఇది రాయడమే కాదు, అది ఛత్తీస్గఢ్ ఉప ముఖ్యమంత్రి విజయ్ శర్మ విజయ్ శర్మ స్వయంగా తను మాట్లాడింది ఏంటంటే, అభయ్తో పాటుగా ఇంతమంది రావడం అనేది సంతోషకరమైన వార్తగా పేర్కొంటూ దీనిని ఇంకా మరింత కూడా మిగిలిన వాళ్ళు కూడా రావాలని తను ప్రకటించిండు, విజ్ఞప్తి చేసిండు. కాబట్టి ఇది ఏదైతే ఉందో అంటే ఇప్పుడు మహారాష్ట్ర ప్రభుత్వం ముందట ఈరోజు సాయంత్రం లేదా రేపు కూడా అంటే సరెండర్ ప్రక్రియ ఏదైతే ఉందో ప్రభుత్వం ముఖ్యమంత్రి ముందు ఇతర ఇంకా ఉన్నతాధికారుల ముందట కూడా ఇది జరగవచ్చు అనేది కొన్ని ఊహాగానాలు జరుగుతున్నాయి. కాబట్టి ఈ మొత్తం విశ్లేషించుకున్నప్పుడు అంటే ఎక్కువగా అవకాశం అంటే గతం లాంటి అవి ఫేక్ వార్తలను కాకుండా ఈ వార్తలను విశ్లేషించుకున్నప్పుడు అవకాశం ఎక్కువ ఉందనేది ఉందో నేను భావిస్తున్నాను. అయితే దీనికి ఈ భావన కారణం కూడా ఈ వార్తల విశ్లేషణ కాకుండా కూడా అంటే నెల రోజుల క్రితమే అంటే తను Abhay స్వయంగా సాయుధ పోరాట విరమణ ప్రకటిస్తూ తను అంటే సెంట్రల్ గవర్నమెంట్కు లెటర్స్ రాయడం జరిగింది. అది వివిధ ప్రకటనలు కూడా కంటిన్యూగా నాలుగైదు ప్రకటనలు కూడా చేయడం కూడా జరిగింది. కాబట్టి ఆ మొత్తం విషయాలను విశ్లేషించుకున్నప్పుడు అంటే దాంట్లో ఆ ప్రకటన లోపల కేంద్ర ప్రభుత్వం శాంతి చర్చలు చేయమని కోరడం జరిగింది. కానీ కేంద్ర ప్రభుత్వం central government home minister Amit Shah స్వయంగా చర్చలనేటి లేవు, మీరు సరెండర్ కాండి అని చెప్పి తను ఏవైతే కొన్ని ప్రకటనలు కంటిన్యూగా చేసిండో, కాబట్టి ఈ నేపథ్యంలో పట్ల మావోయిస్టు పార్టీ సంబంధించిన Abhay నాయకత్వంలో పట్టిన ఎవరైతే ఉన్నారో కొంతమంది వాళ్ళు ఇది అంటే ఇది అంటే శాంతి చర్చలు ఆ రకంగా జరిగేటట్లు లేవు అనే దాంతో తిరిగి ఈ రూపంలో పట్ట ఈ రూపంలో పట్ట ఏంటంటే ఒక అంటే వివిధ అంటే గవర్నమెంట్కు అవి తమ సమాచారాన్ని పంపి ఒక గవర్నమెంట్ మీనింగ్ నా దృష్టిలో బట్ట ఇక్కడ ఛత్తీస్గఢ్ ప్లస్ మహారాష్ట్ర రెండు గవర్నమెంట్స్ ఇన్వాల్వ్ అవుతున్నాయి. ఈ రెండు గవర్నమెంట్స్ ఇన్వాల్వ్ కావడం అంటే కూడా సెంట్రల్ గవర్నమెంట్ తోటి కూడా దీనికి సంబంధం ఉండొచ్చు అనేది ఉందో అనిపిస్తుంది అది. తర్వాత ఇంతమంది అంటే ఇంత సంఖ్యలో అరవై మంది అంటే సరే కొంతమంది సాధారణ కార్యకర్తలు ఉండొచ్చు, కానీ అలా చెప్పబడుతున్న దాంట్లో పట్ల రాష్ట్ర కమిటీ మెంబర్లు, కొంతమంది డివిజన్ కమిటీ మెంబర్సు, అంటే మాడు, గడిచిరోలి, ఉత్తర బస్తర్ సంబంధించిన ఏదైతే ఉందో ఆ కమిటీ మెంబర్స్ కూడా వీళ్ళు కూడా Abhayతో పాటుగా ఉన్నారు అనే విషయం ఏదైతుందో రాస్తున్నారు. ఇంకొకటి కూడా ఏంటంటే సతీష్ అంటే రూపేష్, రూపేష్ లేదా ఆశన్న పేరుతో ఉన్న అతను కూడా అంటే లొంగిపోతున్నాడు Abhay తోటి అనేది కూడా రాసిండ్రు. ఇంకా ఎవరు కొత్త వాళ్ళు ఎవరు, ఇంకా ఇతర నాయకులు ఎవరు అనేది వాళ్ళకు అంటే అందులో స్పష్టత లేదు అది. కాబట్టి ఈ న్యూస్ ఏదైతుందో ఒక రకంగా అంటే ఇది అంటే రేపు అంటే రేపు లేదా ఎల్లుండి వాళ్ళు క్లియర్గా పత్రికా సమావేశం చేసి వాళ్ళు ప్రకటించినప్పుడు మనకు మరింత విషయాలు అర్థమవుతాయి. తర్వాత Abhay కూడా స్వయంగా తను ఏదైతే అంటే తను సాయుధ పోరాట విరమణ కోసము ఏ విషయాలైతే చెప్పిండో అంటే సాయుధ పోరాట పరిస్థితులు ఇప్పుడు లేవు, ఇవి చాలా కాలం నుంచి మావోయిస్టు పార్టీ అది ఒక క్షీణిస్తూ ఉన్న పరిస్థితి లోపట తిరిగి ఇలాంటి ఒక కఠినమైన ఒక ఈ పరిస్థితి లోపట ఏంటంటే అంటే తిరిగి ప్రజానీకం లోపట ఆయుధ విసర్జన చేసి ఒక చట్టబద్ధంగా ప్రజలను సుదీర్ఘ కాలము ఆర్గనైజ్ చేయాలి అని ఏదైతుందో తను చెప్పడం జరిగింది. తన లక్ష్యాన్ని ఏదైతుందో అంటే ఏ లక్ష్యమైతే మావోయిస్టు పార్టీ అంటే నూతన ప్రజాస్వామిక విప్లవం కోసము పనిచేయాలని చెప్పిండ్రో కాబట్టి ఆ విప్లవ లక్ష్యాన్ని అది వదులుకోకుండానే చట్టబద్ధంగా దాన్ని ఆర్గనైజ్ చేయాలని ఏదైతుందో అదే విషయం ఏదైతుందో ఈ సందర్భంగా అంటే తన ఇతర లెటర్స్ అదే రాసిండు కాబట్టి బహుశా రేపు తను మాట్లాడే సందర్భం కూడా తను మాట్లాడవచ్చు, చూద్దాం అది. తర్వాత ఇతరులు కూడా ఏంటంటే ఎవరైనా కానీ ఏంటంటే ఇప్పుడు కోరుకునేది ప్రజల కోసము పనిచేయడాన్ని ఎవరైనా అభినందిస్తారు. చనిపోవడం అనేది ఉందో అంటే ఇప్పుడు అంటే ఒక రకంగా ఒక ఒక పోరాట పద్ధతి లోపల అది సాధ్యం కాదనుకున్నప్పుడు పోరాట రూపాలు మార్చాలి, పద్ధతులు మార్చాలి, ప్రజల కోసం పనిచేయడాన్ని ఎవరైనా అభినందిస్తారు. కాబట్టి వాళ్ళు అంటే ఇప్పుడు మావోయిస్టు పార్టీలో ఒకటి రెండు భిన్నాభిప్రాయాలు, రెండు చేలికలు అనేది ఏదైతుందో మనం నెల రోజుల నుండి కూడా చర్చిస్తున్న విషయం ఏదైతుందో ఇది ఇప్పుడు అంటే ఒక సాయుధ పోరాట ఒక చేసే ఒక ఉంది, తర్వాత మరొక ఇంకా వాళ్ళు సాయుధ పోరాటం ఒక రకం విరమణ, అది విరమణ అంటమా సరెండర్ అంటమా ఏ రకంగా అయినప్పటికీ ఏదైతుందో వీళ్ళ కార్యక్రమం రేపు ఏం ప్రకటిస్తారు ఏదైతుందో మనం గమనించి మరొకసారి మాట్లాడుకోవచ్చు.